హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మరొక ప్రశ్న ఏంటంటే, అనయ్య మరి si syllabus చెప్పన్నయ్య అని చెప్పేసి అన్నారు. ప్రిలిమ్స్ కానీ మెయిన్స్కి కానీ, ప్రిలిమ్స్ కానీ మెయిన్స్కి సంబంధించి కానీ ఎస్ఐకి సంబంధించినటువంటి syllabus చెప్పన్నా ఒకసారి అని చెప్పేసి చాలామంది అడిగారు. దానికి సంబంధించినటువంటి బుక్స్ కూడా అడిగారు. బుక్స్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఈ వీడియోలో అయితే syllabus ఎలాగుంటుంది, ఓన్లీ ఎస్ఐకి సంబంధించి ప్రిలిమ్స్ syllabus చూసుకుందాం. ప్రిలిమ్స్ కానీ మెయిన్స్కి కానీ ఒకేలా ఉంటుంది. ఈ syllabus లో పేపర్ అనేది 200 మార్క్స్కి అయితే ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. 200 మార్క్స్కి అయితే ఉండడం జరుగుతుంది. ఒక 5 మార్కులు అటు ఇటులో syllabus అనేది మనం చూసుకుందాం. అర్థమెటిక్ రీజనింగ్ ఉంటుంది. ఫస్ట్ అర్థమెటిక్ రీజనింగ్ ఒక 50 మార్కులకి ఉంటుంది. అర్థమెటిక్ 50 మార్కులకి, రీజనింగ్ ఒక 50 మార్కులు. అర్థమెటిక్ 50 మార్క్స్, రీజనింగ్ ఒక 50 మార్క్స్. మనం ఎక్కడ మార్క్స్ని సంపాదించుకోవచ్చో చాలా జాగ్రత్తగా పరిశీలన చేయాలి. చాలామందికి అర్థమెటిక్ అంటే ఇప్పుడు సోషల్ సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళకి అర్థమెటిక్ కొంచెం కష్టంగా ఉంటుంది. మ్యాథ్స్, ప్యూర్ మ్యాథ్స్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతుంటారు. ఇటువంటి ప్యూర్ మ్యాథ్స్ రానోళ్ళు కొన్ని సందర్భాల్లో చిన్న చిన్నవి అయితే చేస్తారు. కొంచెం కష్టంగా ఉన్నప్పుడు రాలేనప్పుడు మనం వేరే సబ్జెక్ట్ మీద దృష్టి పెట్టాలి. దాని మీద కూర్చుంటే టైం అనేది వేస్ట్ అయిపోతుంది. అప్పుడు ఏం చేయాలి మనం? రీజనింగ్ అనేది అందరికీ ఒకేలా ఉంటుంది. అది మ్యాథ్సా, సైన్సా, సోషలా అనే తేడా ఉండదు కదా. రీజనింగ్ అనేది మన థింకింగ్, మన ఆలోచన విధానాన్ని బట్టి ఉంటుంది అది. కాబట్టి రీజనింగ్ కూడా ఒక 50 మార్కులు ఉంటుంది. ఈ అర్థమెటిక్ రీజనింగ్లోనే చాలా మట్టుకి మనం దగ్గర దగ్గర 100 మార్క్స్ ఉంటుంది. 100 మార్క్స్లో ఓ 50 మార్క్స్ ఇక్కడ సంపాదించుకోగలగాలి. 50 నుంచి 70 మార్క్స్, 50 నుంచి 70 మార్క్స్ కాక సంపాదించుకోగలిగితే చాలా ఈజీగా ఉంటుంది. ఇక కరెంట్ అఫైర్స్ వచ్చి 20+ మార్క్స్, 20 కంటే ఎక్కువ మార్కులు వస్తాయి కరెంట్ అఫైర్స్ నుంచి. ఈ కరెంట్ అఫైర్స్లో ఏం చదవాలి అనేది చాలా జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఈ జరుగుతున్నటువంటి క్రీడలు కానీ, అంతర్జాతీయ విషయాలు కానీ, జాతీయ విషయాలు కానీ, ఒప్పందాలు కానీ, ఈ పథకాలు కానీ, డైలీ న్యూస్ కానీ, ఈ పొలిటికల్ అనాలిసిస్ కానీ, దీనికి సంబంధించి కరెంట్ అఫైర్స్ అంటారన్నమాట. ఈ కరెంట్ అఫైర్స్ని కూడా ఒక 1 ఇయర్ బ్యాక్ వరకు చదవాలి. ప్రజెంట్ మనం స్టార్ట్ చేసుకుంటే ఎగ్జామ్ ఉందనుకో, 1 ఇయర్ వెనక వరకు, ఇప్పుడు 2025 కదా, 2024 కరెంట్ అఫైర్స్ వరకు. అది 2026లో మనకు నోటిఫికేషన్ వచ్చిందనుకో, 2025లో జరిగినటువంటి సంఘటనలు కూడా కరెంట్ అఫైర్స్లో కవర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక పాలిటీ, ఈ ఈజీగా మనం క్యాచ్ చేసుకునేటువంటి మార్క్స్ అనమాట. పాలిటీ, ఈ పాలిటీ నుండి 15 మార్క్స్ వరకు వస్తుంది. పాలిటీ నుంచి పొలిటికల్ సైన్స్ అంటాం మనం. ఈ పొలిటికల్ సైన్స్ ఇందులో స్టాండర్డ్ ఉంటుంది, కరెంట్ కూడా ఉండొచ్చు, చూసుకోవాలి జాగ్రత్తగా. ఈ పాలిటీ నుంచి 15 మార్కులు వస్తుంది. జాగ్రఫీ ఉంటుంది, జాగ్రఫీ భౌగోళిక శాస్త్రం. ఈ జాగ్రఫీ నుంచి కూడా ఒక 15 మార్క్స్కి అయితే 15 మార్క్స్ అయితే రావడం జరుగుతుంది జాగ్రఫీ నుంచి. అదేవిధంగా ఇండియన్ హిస్టరీ ఉంది. ఇండియన్ హిస్టరీ కూడా ఒక 15 మార్క్స్ని మనం 15 మార్క్స్ ఉంటుంది. ఇందులో కూడా ఈ పాలిటీలో ఒక 10 మార్క్స్ వచ్చుకునేలా చూసుకోవాలి. ఈ హిస్టరీ జాగ్రఫీలో కూడా ఓ 15కి ఒక 10 మార్క్స్ మనం సాధించాలి. అదేవిధంగా ఇండియన్ హిస్టరీ 15 మార్కులకి వస్తే అందులో కూడా ఓ 10 మార్కులు క్యారీ చేస్తే 30, 3 15లు 45లో కనీసం 30 ప్లస్, అదే 100కి ఒక 60 చేసుకున్నాం అంటే 90 మార్క్స్ ఇక్కడ మనం క్యాచ్ చేసుకోవాలి. కరెంట్ అఫైర్స్లో 20 అబవ్ ఉంటాయి కాబట్టి ఎలా లేదన్నా ఓ 15 మార్కులను మనం సంపాదించుకోగలిగితే అక్కడే మనకి 105 మార్క్స్ అనేది మనం సంపాదించుకునే అవకాశం ఉంటుంది. ఇక జనరల్ సైన్స్ ఉంటుంది. జనరల్ సైన్స్లో ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, బయాలజీ కానీ ఇవన్నిట్లు కలిపి జనరల్ సైన్స్లో దిగిపోతాయి. ఇవి 20 మార్క్స్ ప్లస్ ఉంటాయన్నమాట. 20 మార్క్స్ ప్లస్ ఎగ్జామ్లో రావడం అయితే జరుగుతుంది అనమాట. ఇక ఎకానమీ కూడా ఓ 10 మార్క్స్ 10 మార్క్స్ 10 మార్క్స్ కంటే కొంచెం ఓ 2 మార్కులు అటు ఇటు 10 to 12 marks అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా అయితే ఫ్రెండ్స్ ఎస్ఐకి సంబంధించినటువంటి ప్రిలిమ్స్ syllabus కానీ మెయిన్స్ syllabus కానీ ఉండడం జరుగుతుంది. ఇది 200 మార్క్స్కి అయితే జరగడం చూస్తాం మనం. ఇక క్వాలిఫైయింగ్ మార్క్స్ కాక మనం చూసుకుంటే క్వాలిఫై మార్క్స్ ఓసీ అభ్యర్థులు ఉంటారు. ఈ ఓసీ అభ్యర్థులు కూడా 80 మార్క్స్ రావాలి. 200 మార్క్స్కి 200 మార్కులు జరుగుతుంది కాబట్టి ఎగ్జామ్ ఈ 200 మార్కులకి ఖచ్చితంగా అయితే మనకి ఒక 80 మార్క్స్ ఓసీ అభ్యర్థులు సంపాదించుకోవాలి. బీసీ అభ్యర్థులు వచ్చి ఒక 70 మార్క్స్ సంపాదించుకోవాలి. ఎస్సీ ఎస్టీలు వచ్చి 60 మార్కులు. ఇది కేవలం ప్రిలిమ్స్లో అయితే ఎలిజిబుల్ మాత్రమే. ప్రిలిమ్స్ ఎలిజిబుల్ మాత్రమే. ఎలిజిబుల్ అయితే ప్రిలిమ్స్ సరిపోతుంది. కానీ మెయిన్స్ ఎగ్జామ్లో మెరిట్ కావాలి. ఇలా నేను 80 తెచ్చుకున్నాను, 70 తెచ్చుకున్నాను, 60 తెచ్చుకున్నాను, నాకు జాబ్ వస్తుందంటే అలా జాబ్ రాదు. క్వాలిఫై వరకు ఓకే, ప్రిలిమ్స్ క్వాలిఫై వరకు ఓకే, కానీ మెయిన్స్ ఎగ్జామ్లో అయితే ఎవరైతే మెరిట్ సంపాదిస్తారో పక్కాగా జాబ్ కొట్టాలి అని అనుకునేవాళ్ళు, పక్కాగా జాబ్ కొట్టాలి, ఎస్ఐ జాబ్ కొట్టాలి అని అనుకునేవాళ్ళు ఖచ్చితంగా ఇంగ్లీష్ క్వాలిఫై అవ్వాలి, తెలుగు క్వాలిఫై అవ్వాలి. 4 పేపర్స్ ఉంటాయి కదా, ఇంగ్లీష్ క్వాలిఫై అవ్వాలి, తెలుగు క్వాలిఫై అవ్వాలి. ఫస్ట్ పేపర్ 200, సెకండ్ పేపర్స్ 200 ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే 280 ప్లస్ 400కి 280 ప్లస్ మార్క్స్ పై ఉన్నవాళ్ళు పోస్ట్ని సంపాదించే అవకాశం అయితే ఉంటుంది. మన ప్రిపరేషన్ ఎప్పుడు కూడా 320 అబౌవ్, 320, 330 అలా వచ్చిన వాళ్ళు పక్కా అంటే పక్కాగా జాబ్ అనేది రావడం జరుగుతుంది. ఇది ఎస్ఐకి సంబంధించినటువంటి ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి syllabus. Thank you.